Sangareddy జిల్లా జహీరాబాద్ నియోజకవర్గంలోని ఆయా మండలంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు పలు సూచనలు చేసింది. అవసరమైతే తప్ప బయటికి రావద్దని, పొంగి పొర్లుతున్న వాగులు దాటవద్దని, ఇనుప స్తంభాలు ముట్టుకోవద్దని, పాత బడ్ల ఇంట్లో ఉండరాదని ప్రభుత్వ పలు సూచనలు చేసింది. రాగల నలభై ఎనిమిది గంటల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ ప్రకటించింది. అత్యవసరమైతే తప్ప హండ్రెడ్కు డయల్ చేయాలని సూచించింది. అవసరమైతే తప్ప బయటికి రావద్దని ప్రభుత్వం హెచ్చరించింది. నియోజకవర్గంలోని కోహిర్ మండలం పైడిగుమ్మల్ గ్రామానికి వెళ్లే రోడ్డు పూర్తిగా బురదమయంగా మారిపోయింది. అంతకుముందు ఎన్ని పత్రిక ప్రకటనలు తెలియజేసినా ప్రజాప్రతినిధి, అధికారులు పట్టించుకోలేకపోవడంతో పైడిగుమ్మల్ రోడ్డు చిన్న చెరువులు తలపిస్తుంది. రోడ్డుపై నీరు నిల్వ ఉండటం వలన ప్రజలు తమ ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని ప్రయాణిస్తున్నారు. నీటి ఎద్దడిని గమనించిన గ్రామ యువకులు రోడ్డుపై నీటిని తొలగించారు. ఇప్పటికైనా ప్రభుత్వం పట్టించుకుని కోహిర్ నుండి పైడిగుమ్మల్ రోడ్డు వేయించాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు.
ఏడైనా చాలు సార్. ఓ దూరంకి వెళ్ళి దూకిపో, సించెస్ కనబడాలి.
అదే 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 ముందు
దాన్ని ముందు కడియాలి.
ఇది ఆరైతే
వాట్సాప్లో ఒకటేసారి వీడియో పెట్టు, వెళ్ళి పైడిగుమ్మల గ్రూప్లో పెట్టు.
नहीं नहीं नहीं, सही भी पूरा फे, फेसबुक पे डाल दो माँ की टांग मालूम होना।
पूरा पानी वहां से वहां तक पूरा पानी
नहीं भी जरा मेरे दोस्त की फोटो अच्छी लिया रहो, अब पूरा निकल जाता दोस्त बहुत अच्छा है।
మొత్తం ఇటుకెళ్ళిపోతే అక్కడ ఎక్కడ ఉంది?